Praise the Lord. ప్రియులారా, మరి యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లేవి కాండము ఐదో అధ్యాయం ఐదో వచనం, Leviticus chapter five and verse five. కాబట్టి అతడు వాటిలో ఏవిషయమందైనను అపరాధియగునప్పుడు ఆ విషయమందే తాను చేసిన పాపం ఒప్పుకొని, And it shall be when he shall be guilty in one of these things that he shall confess that he hath sinned in that thing. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. నేడు దినాల్లో ప్రియులారా, ఎక్కడ చూసినా మనుషులు ఎంతో భయముతో నింపబడున్నారు. తినడానికి తిండి ఉన్నా, ధరించుకోవడానికి వస్త్రం ఉన్నా, ఉండడానికి మరి మంచి ఇల్లు ఉన్నా కూడా భయం ఉంది. గల కారణం ఏమిటంటే పిల్లరా, ఈ భయమును తీసివేసే దేవుని మీద వారి యొక్క విశ్వాసం లేకపోవడం ద్వారా. కాబట్టి ఉదయకాల సమయంలో మన విశ్వాసం దేని మీద ఉంది? లోకం మీద ఉన్నదా, లేకపోతే లోక సంపద మీద ఉన్నదా? దేవుని మీద ఉన్నట్లయితే అబ్బా, ఆ దేవుడు మన జీవితాల్ని ఆయత్తపరిచి మనలో ఉన్నటువంటి ప్రతి భయాన్ని తీసివేసి ఆయన ఏం చేస్తారండి? శాంతి సమాధానం మనకిస్తారు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన వైపు చూసి మేలు పొందుకుందాం. ఇక్కడ చదవబడిన వాక్యంలో చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజల యొక్క క్షేమాభివృద్ధి కొరకు దేవుడు వారికి అపరాధి అయినప్పుడు అపరాధ పరిహారార్థ బలి, పాపం చేసినప్పుడు పాప పరిహారార్థ బలి, ఇట్లాగా దేవుడు వారికి ఆజ్ఞాపించి ఇట్లా చేసినట్లయితే మీకు క్షేమం, మీ కుటుంబాలకు క్షేమం అని వారికి దేవుడు చెప్పినారు. పిల్లరా, మన కుటుంబాల్లో చూడండి, ఎవరైనా పిల్లలు మరి తప్పు చేసినప్పుడు వారిని పిలుస్తాం, ఎలా చేసావా అని అడుగుతాం, కొన్నిసార్లు దండిస్తాం. ఎందుకండి? వారు చేసిన తప్పును ఒప్పుకుంటే వారికి క్షేమము. రేపు పెద్దవారైనప్పుడు ఆ యొక్క నష్టాన్ని వారు పొందకుండా మరి ఇప్పుడే మేలు పొందుతారు. కాబట్టి వారు ఒప్పుకోమని ఆశపడతాం. మరి దేవుడు కూడా పిల్లరా, మన యొక్క పాపం ద్వారా వచ్చే నష్టమును మనము పొందకుండా ఉండాలని ఆయనకు విలువైనటువంటి ప్రాణము నీ కొరకు నా కొరకు పెట్టింది ఎందుకో తెలుసా? మనకు నిజమైనటువంటి స్వాతంత్రము, ఫ్రీడమ్ ఇవ్వడానికి. ఏ పాపం చేత బంధింపబడి ఉన్నారో నాకు తెలియదు, కానీ పిల్లరా, ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే కనికరం పొందుకుంటాం, ఆశీర్వాదం పొందుకుంటాం, గొప్ప సమాధానం పొందుకుంటాం. అలాంటి కృప ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరి దేవుడు దయచేయనుగాక.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవ, మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి మీరు మాతో మాట్లాడుతున్నారు. పాపం ద్వారా వచ్చేటువంటి నష్టమును మాకు తెలియజేస్తున్నారు ప్రభువా. ఎన్నోసార్లు మరి కనబడకుండా చేసిన పాపముల ద్వారా మేమెంతో నష్టపోతున్నాం. అయితే వాటిని ఒప్పుకుని విడిచిపెడితే గనక ఎంత మేలు పొందుకుంటాం, ఆశీర్వాదం పొందుకుంటాం, నిజమైనటువంటి ఆనందం పొందుకుంటాం, నిజమైనటువంటి స్వతంత్రము వ్యక్తిగతంగా మా జీవితంలో ఉంటుంది. ప్రభువా, ఇలాంటి ఉన్నతమైన కృప ఇవ్వడానికి మీరు మా కొరకు ఆ సిలువలో చేసినటువంటి గొప్ప కార్యము ద్వారా ప్రభువా మీరు మాకు అనుగ్రహించినారు. ఉదయకాల సమయంలో మా ప్రియులను దర్శించండి, మీ ఆత్మ ద్వారా బలపరచండి. ఎవరు కూడా ఏ పాపం ద్వారా నష్టపోకుండా ఒప్పుకొని విడిచిపెట్టి కనికరం పొందుకోవడానికి సహాయం చేయమని, తద్వారా వ్యక్తిగతంగా కుటుంబాల్లో గొప్ప ఆశీర్వాదం చూస్తాం నాయన. ఇలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. మీరు మా యోగక్షేమాలు ఆలోచించే గొప్ప తండ్రివి, గొప్ప తల్లివి, గొప్ప స్నేహితుడు ప్రభువా. కాబట్టి మీ వైపు చూసి మేలు ఆశీర్వాదం పొందుకోవడానికి సహాయం చేయమని మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ మీ యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మమ్మల్ని నడిపించి మాకు జ్ఞానమును ప్రభువా యోచించేటువంటి ఆత్మను దయచేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన బలమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.